మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V Siddipet. Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రుణమాఫీ కార్యక్రమం అనేది నిన్న నుంచి జరుగుతుంది. అందులో భాగంగా Telangana రాష్ట్రంలోనే హుస్నాబాద్ నియోజకవర్గం అనేది రెండవ స్థానంలో, రుణమాఫీలో రెండవ స్థానంలో నిలవడం జరిగింది.
ప్రస్తుత పార్లమెంటు ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వరంగల్ ఓర్గా ఓర్గల్కి సంబంధించినటువంటి సభలో కార్యక్రమంలో ఏకదాటిగా రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇచ్చినటువంటి హామీ ఏదైతే మేరకు ఉందో ఆ హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి నిన్నటికి మూడో తారీఖు ఎనిమిది నెలలు పూర్తవుతున్న సందర్భంలో వాళ్ళు ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు జరిగినటువంటి మొదటి దశలోనే ముఖ్యమంత్రి Revanth Reddy గారు స్వయంగా ఆగస్టు పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రుణమాఫీ రుణమాఫీ కార్యక్రమాన్ని చేపడతామని చెప్పించినటువంటి హామీ మేరకు నెల రోజుల ముందే నిన్నటి రోజునే మొదటి దశలోనే రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు లక్షల యాభై వేల మంది ఉన్నటువంటి రైతులకు పూర్తి స్థాయిలో లక్ష లోపు ఉన్నటువంటి రుణమాఫీ ఏదైతే ఏడు వేల కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో సంబంధించినటువంటి నియోగం ఈ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి సిద్దిపేట, హనంకొండ, కరీంనగర్ జిల్లా ఉన్నటువంటి ఇక్కడ హుస్నాబాద్ ఏదైతే నియోజకవర్గం ఉందో ఇక్కడ పద్దెనిమిది వేల నూట ఒక్క మంది ఉన్నటువంటి కుటుంబాలకు ప్రత్యక్షంగా ఇక్కడ నూట ఆరు కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు ఇక్కడ రుణమాఫీ జరగడం జరిగింది. ఇక్కడ స్థానికంగా నాయకత్వం వహిస్తున్నటువంటి రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారు కీలకంగా వ్యవహరించినటువంటి విషయాన్ని ఇక్కడ స్థానిక ప్రజలు, రైతులు కూడా పూర్తి స్థాయిలో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలోనే ఆందోళన మొదటిసారి మొదటి స్థాయిలో వస్తే రెండో స్థాయి హుస్నాబాద్ నియోజకవర్గం రుణమాఫీలో జరిగింది. అలాగే రానున్నటువంటి అభివృద్ధి విషయంలో కానీ ఇంకా ముందడు విషయంలో కానీ ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాల్లో కూడా కానీ హుస్నాబాద్ కేంద్ర బిందువుగా భవిష్యత్తులో మారుతుందని చెప్పని ఆశిస్తున్నాం. స్థానిక రైతాంగ పక్షాన పక్షాన కూడా స్థానిక ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ గారికి, ముఖ్యమంత్రి Revanth Reddy గారికి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Revanth Reddy గారు ఒక రెండు మూడు నెలల క్రితమే ఆగస్టు పదిహేను లోపు Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంచుమించు అరవై ఆరు లక్షల మంది రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒకటేసారి చేస్తాం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా నిన్నటి నుంచి ఒక లక్ష రూపాయల రుణమాఫీ మొదలైంది. పదకొండు లక్షల మందికి ఈ రుణమాఫీ వర్తించింది. ఇది Telangana రాష్ట్రంలో ఒక వంద పది పంతొమ్మిది నియోజకవర్గాల్లో హుస్నాబాద్ నియోజకవర్గం రెండో స్థానంలో ఉంది. కాబట్టి ఇది ఇంకా పది పదిహేను రోజులల్లో ఒక లక్ష యాభై వేలు, తర్వాత ఆగస్టు పదిహేను లోపు అంటే పద్నాలుగు లోపే ఇంకా మిగిలిన రెండు లక్షల రుణమాఫీ ఏకదఫా ఒకటేసారి రుణమాఫీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో ఏదైతే రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చిర్రో వరంగల్ డిక్లరేషన్, వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో ఒకటేసారి రుణమాఫీ రెండు లక్షలు చేస్తామని ఆ మాట ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ ఇచ్చిన మాటను మా తప్పలేదు. ఇది కాబట్టి వ్యవసాయాన్ని రైతును తల్లిదండ్రుల తర్వాత బాగా మనం అభిమానించి గౌరవించి పూజించేది రైతును, వ్యవసాయాన్ని. కాబట్టి కాంగ్రెస్ పార్టీ వ్యవసాయాన్ని రాజశేఖర రెడ్డి సాబ్ టైం నుంచి ఇప్పటిదాకా కాంగ్రెస్ అంటే మరి వ్యవసాయం, ఒకనాడు వ్యవసాయం దండగా అన్నారు. కాంగ్రెస్ వ్యవసాయం ఒక పండగలాగా మనం భావించాలి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది.
చూశారు కదా, హుస్నాబాద్ నియోజకవర్గం అనేది Telangana రాష్ట్రంలోనే రెండవ స్థానాన్ని రుణమాఫీలో సాధించడం, దీని పట్ల స్థానిక నాయకులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో కూడా హుస్నాబాద్ అభివృద్ధి చెందుతుంది అనే ఆ ఆశాభావాన్ని కూడా వారు వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరామ్యాన్ జగదీష్తో సతీష్, Suman Tv, Siddipet.